హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి, మనం ఛార్జర్ పెట్టినప్పుడు ఇలాగా స్విచ్ బోర్డు కింద మనకి ఆ ఫోన్ అనేది పెట్టుకుంటానికి అవైలబుల్గా అసలు ఉండదు కదండి. ఎక్కడైనా మనం అలా పైన పెట్టుకోవాలి, లేదంటే కనుక ఏదన్నా ఒక కవర్లో పెట్టుకోవాలి, లేదంటే ఆ విండో ఏదన్నా ఉంది అనుకుంటే అక్కడ ఆ విండోలో పెట్టుకోవాలి. అలా కాకుండా నేను చిన్న టిప్ చెప్తాను చూడండి. లేదు ఏదన్నా మనం అక్కడ హ్యాంగ్ చేసుకోవాలంటే కంపల్సరీ మేక్ కొట్టాలి. అలా మేక్ కొట్టడం కుదరదు ఒక్కొక్కసారి. మనం ఛార్జర్ పెట్టినప్పుడు ఆ స్విచ్ బోర్డుకి నాలుగు వైపులా స్క్రూస్ ఉంటాయి కదండి, ఆ స్క్రూ అనేది ఒకటి ఉప్పదీయండి. అది చాలా టైట్గా ఉంటుందండి. కొంచెం ఆ స్క్రూ డ్రైవర్తోనన్నా దేనితోనన్నా కొంచెం జాగ్రత్తగా ఉప్పదీసామంటే అది వచ్చేస్తుంది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ లీటరు ఏదన్నా వాటర్ బాటిల్ కానీ థమ్స్అప్ కానీ మీ దగ్గర ఏది ఉంటే కనుక అది ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోండి. ఇలా బాటిల్ కనుక మనం కట్ చేసుకొని అక్కడ పెట్టుకున్నామంటే అసలు మేక్ కొట్టాల్సిన పని ఉండదు మనకి. ఎక్కడైనా సరే ఆ స్విచ్ బోర్డు కింద మనకి ఫోన్ పెట్టుకుంటానికి అవైలబుల్గా లేదు అని అనుకున్నాల్సిన అవసరమే లేదండి. చాలా ఈజీగా ఇది తయారు చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఏ బాటిల్ అయినా ఉండి కొంచెం ఫోన్ పట్టే విధంగా చూసుకొని కట్ చేసుకోండి. ఒక చాక్ని హీట్ చేసి కనుక కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుందండి. మామూలుగా ఇలా కట్ చేస్తే మాత్రం కట్ అవ్వదు, హీట్ చేసి కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఈ షేప్లో కట్ చేసుకున్నారంటే మనకి అక్కడ హ్యాంగ్ చేసుకుంటానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ స్క్రూ ఉప్పదీసాం కదా, ఆ సెంటర్లో ఒక హోల్ అనేది చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఎక్కడైతే స్క్రూ అనేది మనం ఉప్ప తీసుకున్నామో అక్కడ అది ఫిట్ చేసేసుకోండి. ఇంకా మేకు కానీ దానికి ఇంకో ఏదైనా ఆల్టర్నేట్ కానీ చూసుకోవాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు మనకి ఫోన్ ఛార్జర్ అనేది దానిలో ఫోన్ అనేది పెట్టేసుకోవచ్చు. మనము గబుక్కుని ఫోన్ పెట్టేస్తాం కాబట్టి లోపల ఏదైనా చిన్నది మ్యాప్కిన్ కానీ కర్చీఫ్ కానీ వేయండి, మెత్తగా ఉంటుంది. ఆ ఫోన్కి ఎటువంటి డ్యామేజ్ జరగదు. ఏదన్నా సాఫ్ట్గా ఉండే క్లాత్ ఒకటి తీసుకుని అడుగును వేసేసుకున్నారంటే మనకి ఫోన్ పెట్టుకున్నా కూడా అది మెత్తగా ఉంటుంది. ఇవి ఇంకో పక్క కూడా స్క్రూ అనేది ఉప్ప తీసుకుని ఇలాంటిది ఒకటి తయారు చేసుకున్నారంటే దాంట్లో ఏదైనా పెన్సిల్స్ కానీ లేదంటే మీకు ఏదైనా అక్కడ అవైలబుల్గా పెట్టుకోవాలి అర్జెంట్ అనుకున్నప్పుడు కీ చైన్స్ కానీ ఏదైనా సరే ఇంకో పక్క మనకి ఆ స్క్రూ కూడా ఉప్ప తీసుకుని అక్కడ ఫిట్ చేసుకోవచ్చండి. ఇది ఇంతవరకు చూసుండరు. ఆ స్విచ్ బోర్డు పైన లైట్గా గ్యాప్ వస్తుందండి ఆ బోర్డుకి. మీకు ఎవరికైనా అలా ఉంది అని అనుకుంటే కనుక అది దానికి ఏదన్నా హ్యాంగర్ ఒక నేను ఇప్పుడు నేను వీడియోలో చూపించింది విధంగా మా ఇంట్లో ఆ మూన్ షేప్ది ఉంది, దాంతో నేను ఆ హ్యాండ్ టవల్ అనేది తగిలిచ్చేసేసాను. అలా మీకు ఏదన్నా దాని లోపలికి వెళ్తుంది అని అనుకున్నప్పుడు అలా ఏదైనా తగిలిచ్చేసుకోండి.
మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఫోన్ అనేది మనకి గోడకు పెట్టినప్పుడు ఎక్కడన్నా పడిపోతూ ఉంటుంది, జారిపోతూ ఉంటుంది. మనం ఇరవై నాలుగు గంటలు చేతిలో పట్టుకుని తిరగలేం కాబట్టి అక్కడ పెట్టేసేసి ఏదైనా పని చేయాలి అని అనుకున్నప్పుడు అది జారిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా పాతది మొబైల్ది వెనకాల పౌచ్ ఉంటుంది కదండి, పాతది ఏదైనా సరే ఆ పౌచ్ ఒకటి తీసుకొని దానిలో ఫోన్ అనేది పెట్టేసి బ్యాలెన్స్ వెనకాల ఏదైనా పెట్టామంటే ఫోన్ ఇంకా దానిలోనే ఉంటుంది, మనకి ఇంకా పడిపోవడం అంటూ జరగదు. ఎక్కడైనా సరే దాన్ని మనం పెట్టేసుకోవచ్చు. కిచెన్లో అయినా బెడ్రూమ్లో అయినా హాల్లో అయినా సరే ఏదైనా పని చేసుకుంటా కూడా దాన్ని మనం పెట్టేసుకుని పని చేసుకుంటూ ఉన్నామంటే దాన్ని ఇంకా మనం టచ్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా వీడియో పెట్టుకొని మనం మన పని మనం చేసుకోవచ్చు. అదే గోడకు పెట్టామంటే అది జారిపోతూ ఉంటుంది. అది పాతది పౌచ్ ఏదైనా ఉంది అని అనుకుంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ అండి, మనం అన్నం రాత్రి వండుకున్నప్పుడు తెల్లారి మిగిలిపోతూ ఉంటుంది. తెల్లారి మనకి ఒక్కొక్కసారి అది మెత్తబడిపోతూ ఉంటుంది ఉన్న ఎండలకి. తెల్లారి ఏదన్నా మనం పులిహోర చేసుకోవాలన్నా లేదంటే మధ్యాహ్నం అన్నం అదే తినాలన్నా కూడా అస్సలు ఉండదు. ఇది మేము తెల్లారి రాత్రి మిగిలిన అన్నం తెల్లారి తినము అనుకున్న వాళ్ళకి కాదండి, చాలామంది ఉంటారు నాలాగా. ఈ రాత్రి మిగిలిందంటే తెల్లారి మేమే తినాలి, అలాంటి వాళ్ళకి చెప్తున్నాను. తెల్లారి అయ్యి అన్నం పాడవకుండా ఉండాలి అని అనుకుంటే ఈ చిన్న టిప్ యూజ్ చేయండి, అస్సలు పాడవదు. రేపు మధ్యాహ్నం మీరు తినేటానికి కూడా అన్నం ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. నేను ఇదే కుక్కర్లో గిన్నె పెట్టేసి అన్నం వండుతానండి. మళ్ళీ ఇదే కుక్కర్లో పెడుతున్నాను. మీరు మీరు కనుక అన్నం వంచుకుంటే కనుక వేరే చిన్న గిన్నెలో ఆ మిగిలిన అన్నం అనేది చెయ్యి పెట్టకుండా ఏదైనా గరిటెతో వేరే చిన్న గిన్నెలోకి పెట్టుకోండి. పెట్టుకొని మీ దగ్గర ఏ సైజు కుక్కర్ ఉంటే ఆ సైజు కుక్కర్లో ఆ గిన్నె అనేది పెట్టేసుకొని రెండు విజిల్స్ పెట్టుకోండి. నైట్ మీరు ఇంకా మిగిలింది అని అనుకున్నప్పుడు ఈ పని చేయండి. ఇంకా అన్నం రాత్రి ఇంకెవరు తిన్నారు కాబట్టి తెల్లారికి మిగిలిపోతుంది కాబట్టి అప్పుడు ఇలా ట్రై చేయండి పడుకునేటప్పుడు. అదేంటి అన్నం వండుకుంటానికి మూడు విజిల్స్ పెడతాము, మళ్ళీ రెండు విజిల్స్ అంటే మెత్తబడిపోతుంది అని అనుకుంటున్నారు కదా, అస్సలు మెత్తబడదండి. అన్నం హీట్ ఎక్కడానికి ఒక విజిల్ సరిపోతుంది. ఇంకా లోపల ఏదైనా తేమ ఉంది అని అనుకున్నప్పుడు ఆ ఇంకో విజిల్ పెట్టినప్పుడు ఆ తేమ అంతా కూడా ఆపరేట్ అయిపోతుంది. అదే మనకి తెల్లారి కూడా అన్నం పాడైపోకుండా ఉంటుంది. నేను ఇప్పుడు వీడియోలో చూపించాను కదండి, రెండు విజిల్స్ వచ్చినాయి. వచ్చినాక నేను ఇప్పుడు మూత తీసి చూపిస్తాను చూడండి. నేను మీకు వీడియోలో కావాలని చేయి పెట్టి చూపిస్తున్నానండి. అసలు చెయ్యి అనేది లోపల టచ్ చేయొద్దు అన్నం మీదకి. ఇలా రాత్రి అన్నమే కాదండి, పొద్దున అన్నం మిగిలితే రా రాత్రికి తినాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. నేను ఆ అన్నం తీసి ఒక ప్లేట్లో వేసి చూపిస్తున్నాను చూడండి. అడుగును మీరు అనుకుంటారు అడుగున మాడిపోయిందేమో లేదంటే అతుకుపోయిందేమో అని అనుకుంటారు కదా, నేను రెండు విజిల్స్ పెట్టేశానని చూపిస్తున్నాను చూడండి. అస్సలు అంటుకోదు, మనకి ఎలా అయితే అన్నం ఉంటుందో అలాగే పొడి పొడిలాడుతూనే ఉంటుంది. మేము కొంచెం మెత్తగా వండుకుంటాం కాబట్టి అలా ఉంది అన్నము. మీరు ఇంకా పలుగ్గా వండుకుంటే కనుక ఇంకొంచెం పలుగ్గా వండుకోండి. మీరు వండుకున్న అన్నం ఎలా ఉంటే అలాగే ఉంటుంది అది.
చూసారు కదా, గిన్నెలో ఏమైనా అడుగంటినట్టు మీకు ఏమైనా అనిపిస్తుందా? లేదు కదా. ఇప్పుడు నేను చేత్తో వేసేస్తున్నాను. ఇప్పుడే మేము తినేది, మీకు వీడియో కోసం అని చూపించాను. ఇలా నైట్ మిగిలిపోయిన అన్నం తెల్లారి తినాలి అన్నా, లేదంటే పొద్దున మిగిలిపోయిన అన్నం రాత్రికి తినాలి అన్నా కూడా, మీరు ఎప్పుడైతే ఇంకా ఎవరు తినేవాళ్ళు లేరు అని అనుకున్నప్పుడు ఇలా రెండు విజిల్స్ అనేవి పెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అస్సలు పాడవదు అన్నము. మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ రెండోసారి వండకూడదు, పొయ్యి మీద పెట్టకూడదు, రాత్రి అన్నం తినకూడదు అని అనుకున్న వాళ్ళకి కాదండి, రాత్రి మిగిలిందైనా సరే తెల్లారి తినాలి అని అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను. లేదు మార్నింగ్ ఏదైనా రైస్ చేసుకోవాలన్నా కూడా అన్నం అనేది చాలా బాగుంటుందండి. అస్సలు ఆ పొలిక అనేది పోదు, మన అతుకుపోవడం అనేది జరగదు, మాడిపోవడం అనేది కూడా జరగదు. ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి. నెక్స్ట్ అండి, ఇలా హాట్ బాక్స్లో మనం ఇడ్లీ కానీ ఏదైనా కానీ మనకి వేడిగా ఉండాలని వేసేసుకుంటూ ఉంటాము. చాలా తొందరగా అది హీట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది రెండు గంటల తర్వాత కానీ ఎప్పుడైనా కానీ. ఎక్కువసేపు ఉండాలి అని అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. హాట్ బాక్స్లో బాగా మరిగే వాటర్, ఎంత వేడి ఉంటే అంత మంచిది. ఇలా బాగా మరిగే వాటర్ తీసుకొచ్చి దానిలో పోసి మూత పెట్టేసేసేయండి. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసేసేసి ఆ వాటర్ అనేది పారబోయకుండా సింక్లో పోసేసేయండి. లోపల ఏమన్నా జిడ్డున్నా ఏమన్నా పురుగులున్నా కూడా ఆ బ్యాడ్ స్మెల్ అనేది ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. అలా పోసేసిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్తో, మంచి క్లాత్తో చూసుకొని దాంతో తుడిచేసుకోండి. ఇలా తుడిచేసుకున్న తర్వాత మీరు ఏదైతే పెట్టుకోవాలనుకున్నారో అలా కనుక పెట్టుకుంటే ఎక్కువసేపు ఆ వేడి అనేది తగ్గకుండా ఉంటుంది. మీరు మామూలుగా పెట్టిన దానికి కూడా ఇలా ఒకసారి ట్రై చేసిన దానికి కూడా చాలా తేడా ఉందండి. మన నెక్స్ట్ అండి, ఇది సాప, ఇసిరి సాపలు అంటారు కదా, ఇలాంటి సాప అనమాట. ఇది వేసినప్పుడల్లా కూడా దాని పుల్లలు అనేవి రాలిపోతూ ఉంటాయి. ఊడ్చినప్పుడల్లా కూడా ఆ సాప అనేది ముప్పావైపోయింది. దీన్ని చూసినప్పుడల్లా కూడా దీన్ని ఏదో ఒకటి చేయాలి, అనవసరంగా పాడైపోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇలా వదిలేసామంటే కనుక మొత్తం పుల్లలన్నీ ఊడిపోయి సాప ఇంకేమి మిగలదండి, అలా ఊడిపోతూ ఉన్నాయి. అందుకనే ఇలా ఒక కాటన్ది ఏదైనా క్లాత్ ఒకటి తీసుకోండి. మీరు కొత్తగా సాప ఉన్నప్పుడే ఇలా ట్రై చేసేసారంటే అసలు ఒక ఆ పుల్ల కూడా మీకు ఊడి రాదు. ఇప్పుడు నేను చూపించిన విధంగా అమ్మ వాళ్ళ ఇంట్లో కుట్టానండి. అది కుట్టి కూడా ఇరవై సంవత్సరాల పైనే అయిపోయింది. ఇప్పటికి కూడా అది అలాగే ఉంది. ఇప్పుడు ఎక్కడ వరకు అయితే మనకి ఊడిపోయిందో అక్కడ వరకు ఫోల్డ్ చేసేసేయండి. ఆ సాపని ఫోల్డ్ చేసేసి కాటన్ది తీసుకున్నాం కదండి, ఆ కాటన్ది ఆ ఫోల్డ్ చేసిన దాని మీద పెట్టేసేసేయండి. పెట్టేసేసేసి అటు నుంచి ఇటు చివరి వరకు కూడా ఆ టైం దారం అంటారు కదండి, అలాంటి దారంతో పుస్తకాలు కుట్టే సూది మామూలు సూది పనికిరాదండి, మామూలు దారం కూడా పనికిరాదు దీనికి. బాగా లావుగా ఉన్న సూదిను లావుగా ఉన్న దారం తీసుకొని ఇలా కనుక నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కనుక మీరు ఆ మొత్తం కనుక స్టిచ్ చేసేసుకున్నారంటే ఇంకో ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ఆ సాప్ అనేది ఒక్క పుల్ల కూడా బయటికి రాదు. ఇది నేను ఊడిపోయింది చూపిస్తున్నాను, మామూలుది కూడా చూపిస్తాను. ప్లాస్టిక్ సాపల కన్నా ఇవి లైఫ్ అనేది ఎక్కువ వస్తాయండి. మనం చూసుకునే దాన్ని బట్టే ఏదైనా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా దారం అని చెప్పి, ఇలాంటి దారం అయితేనే దీనికి బెటరు. మామూలు దారం అనేది తెగిపోతుంటుంది, మామూలు సన్న సూది కూడా పనికిరాదు. ప్లాస్టిక్ సాపులు అనేవి వన్ ఇయర్ తర్వాత పొట్టు పొట్టు కింద ఊడొచ్చేస్తూ ఉంటాయండి. ఇలాంటి సాపులు కనుక మనం జాగ్రత్తగా పెట్టుకున్నామంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఏమీ కావు. ఇలాంటి దారంతో ఇప్పుడు నేను చూపించిన విధంగా కనుక స్టిచ్ చేసుకోండి. చేత్తో కుట్టుకోవాలి, కొంచెం టైం పడుతుంది, ఒక గంట పడుతుంది. అటు ఇటు కుట్టాలంటే అరగంట, నాకు అరగంట పట్టింది. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కొంచెం చూసి కుట్టుకోవాలి కాబట్టి ఒక గంట అన్నా పడుతుంది. కొంచెం టైం చూసుకుని పెట్ చేసుకున్నారంటే ఇంకా కొన్ని సంవత్సరాల వరకు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఆ పుల్లలు అనేవి అస్సలు ఊడవు. ఇప్పుడు కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇది నేను ఫస్ట్ డే చేయాల్సింది, ఇది కుట్టేశాను కాబట్టి ఇంకా కొన్ని సంవత్సరాల వరకు ఇది అలాగే ఉంటుంది. ఇంకో షాప్ చూపిస్తాను చూడండి. ఇది కొంచెం పల్చగా ఉంది, ఈ షాప్ కొంచెం మందంగా ఉంది. దీనికి కుట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇలా గనక మనం స్టిచ్ చేసేసేసి పెట్టుకున్నామంటే ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా అలాగే ఉంటుందండి. అంతేకాదండి, మనం వర్షాకాలంలో కానీ ఎప్పుడైనా కానీ కొంచెం గాలి తగిలేటట్టు ఒకసారి అలా వేసుకోవాలి. ప్లస్ ఇంకా మేము వాడము ఇది అనుకున్నప్పుడు లోపల న్యూస్ పేపర్ కనుక వేసేసి మనం పెట్టేసుకున్నామంటే అసలు ఆ చెమ్మ అనేది లోపలికి బూజులాగా వస్తుందంట ఒక్కోసారి, అలా రాదు. న్యూస్ పేపర్ అనేది పెట్టేసుకుని దాన్ని చుట్టేసి పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇది బాగా యూజ్ అవుతుంది. ప్లాస్టిక్ షాపుల కన్నా ఇలాంటి షాపులు అనేవి కొనుక్కొని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా దాన్ని అటు ఇటు కుట్టేసుకున్నారంటే మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా మళ్ళీ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు, కొత్తది కొనాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. నెక్స్ట్ అండి, పచ్చిమిరపకాయలు అనేవి మనం తెచ్చిన వెంటనే అవి వడిలిపోకుండా తొడియాలు అనేవి తీసేసుకోవాలి. అలా తీసేసుకోవడం వల్ల పండిపోవు, తొందరగా పాడవు. తొడియాలు ఉండడం వల్ల తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి అవి. ఈ పచ్చిమిరపకాయల్లో కూడా రెండు రకాలు ఉంటాయండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ కనుక తొడియాలు ఇలా కుళ్ళిపోయినవి తీయలేదనుకుంటే కనుక తొందరగా పాడైపోతాయి అవి. అందరూ ఇలా ప్లాస్టిక్ కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. ప్లాస్టిక్ కవర్ అనేది అస్సలు పెట్టకూడదండి. ప్లాస్టిక్ కవర్లో వేయడం వల్ల తేమ అనేది ఎక్కువ ఉంటుంది, తొందరగా పండిపోయి తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. ఇవి ఈ రెండు రకాలు చూపిస్తాను కదా, ఒకటేమో కారం ఎక్కువ ఉంటాయి ఇప్పుడు నేను చూపించినవి. ఇవి ఇలా క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఏవైనా సరే పర్లేదు, అలాంటి క్లాత్ బ్యాగ్లో వేసుకున్నామంటే బయట ఉన్న తేమ మొత్తం ఆ కవర్ అనేది పీల్చేస్తుంది. కాబట్టి ఏ వెజిటేబుల్స్ అయినా సరే ఇలా క్లాత్ బ్యాగ్స్ వేసుకున్నామంటే తొందరగా పాడవు, ముదిరిపోతాయి కానీ తొందరగా అవి కుళ్ళిపోవడం అనేది జరగవు. వంకాయలు కానీ బెండకాయలు కానీ ముదిరిపోతాయి కానీ కుళ్ళిపోవు. ఈ పచ్చిమిరపకాయల్లో కూడా నల్లగా ఉన్నాయి కొంచెం కారం ఎక్కువ ఉంటాయండి, తెల్లగా ఉన్నాయి కొంచెం కారం తక్కువ ఉంటాయి. ఏవైనా సరే ఇలా క్లాత్ బ్యాగ్లో కనుక వేసుకున్నామంటే ఎక్కువ రోజులు అవి వాడుకుంటానికి ఈజీగా ఉంటాయి. నేను రెండు తీసుకుంటానండి, కారం ఉన్నాయి కారం లేనివి. మనం వేసుకునే దాన్ని బట్టి అవి వేసుకుంటూ ఉంటాము. పచ్చళ్ళకి అవి అయితే కనుక నేను ఆ కారం ఉన్నాయి వేసుకుంటాను. ఏదైనా పిల్లలకి లంచ్ బాక్స్ చేయాలి అని అనుకుంటే కనుక ఇలా కారం లేనివి చూసి ఆ పచ్చిమిరపకాయలు అనేవి వాడుకుంటూ ఉంటాను. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.